నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sri Satya Silks, Nizampet, Brindavan colony, Rupesh. అంతే వరుసగానమాట.
Hi madam. <chuckles>
సో వీరి నుంచి నేను చాలా చీరలు చూపిస్తూ వస్తున్నానండి. నాకు బాగా నచ్చేది ఏంటంటే వీళ్ళ తయారీ నుంచి వచ్చే ప్యూర్ పట్టు. నిజం చెప్తున్నా, పట్టులో చాలా డిఫరెంట్ కలెక్షన్స్, అలాగే ఆ తర్వాత డిఫరెంట్ డిజైన్స్ ఎక్కువ కూడా పెట్టం వీడియోలో, జస్ట్ అలా ఒక పదే.
Combinations
కానీ ఆ కలర్స్ చూసి షాప్కి వచ్చి వందల సంఖ్యలో చీరలు పట్టుకెళ్ళిపోతూనే ఉంటారు.
తీసుకెళ్తాను 100% అది.
ఇక ఆ తర్వాత హ్యాండ్లూమ్లో గద్వాల్లో అయితే సూపర్ శారీస్ అండి. ఆ తర్వాత ఇక మనకి కంచి కడియల పట్టు, నాకు వీళ్ళ దగ్గర బాగా ఇష్టమైన చీర కంచి కడియల పట్టు. నేను మన శుభకార్యంలో కూడా కట్టుకున్నాను హాయిగానమ్మా, ఫంక్షన్లో హాయిగా అలా ఆ ఫంక్షన్లో ఒక 3-4 అవర్స్.
మీరు కట్టారేమో గానీ మళ్ళీ నాకు కాల్స్ వచ్చాయి మేడం. కాల్స్ వచ్చి మళ్ళీ బుకింగ్స్ అన్నీ జరిగినాయి.
అవునా?
ఇంకా ఏమంటే మాకు వీవర్ ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి కూర్చోబెడుతున్నాం వీవర్ని, ఇంకా ప్రొడక్షన్ రావట్లేదు. అది వచ్చినాక మళ్ళీ నేను మీకోసం రీల్ చేస్తాను మేడం.
Thank you అండి. తప్పకుండా నేను మళ్ళీ మీకు అందిస్తాను, నాకు వాళ్ళు కాల్ చేస్తారు.
ఖచ్చితంగా మిమ్మల్ని పిలుస్తా. <chuckles>
కడియల పట్టు చాలా బాగుందండి. బడ్జెట్ రేంజ్లో అంటే మనకు మినిమం 12,000 ఆ చేంజ్లో చక్కగా ప్యూర్ వచ్చేస్తుంది.
ఎస్.
నేను కట్టుకుని కూడా మీకు చూపించాను నేను ఎలా ఉంటుంది అనేది. అందుకే నేను నెక్స్ట్ వీళ్ళ దగ్గర ఏంటంటే తీసుకునే ప్రతి చీర కూడా కట్టుకుని నేను మీకు చూపిస్తాను, నాకు ఎలా అనిపించిందో చెప్తాను, మీరు హాయిగా తీసుకోవచ్చు.
<chuckles>
శ్రీ సత్య సిల్క్స్లో మనకి ఎప్పుడూ కూడా పట్టు చీరలు అనేవి చాలా బాగుంటాయి. గద్వాలు, కంచిపట్టు, నారాయణపేట, ఇలా ప్యూర్కి సంబంధించి కడియల్ పట్టు, కడియల్ పట్టు.
కడియాల్ కడియాల పట్టు మెయిన్ కడియాల పట్టు. <chuckles>
సో అది మానేసి మనం ఇది మానేసి అందులోకి వెళ్ళిపోతున్నాం.
<laughs>
సో ఆ టాపిక్కి ఫుల్ స్టాప్ పెడుతున్నాం అంటే ఈరోజు అన్నీ కూడా గద్వాలు.
గద్వాల్ మేడం.
గద్వాలు ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి మీ దగ్గర?
గద్వాల్ మేడం మనం 8,500 నుంచి స్టార్ట్ చేస్తున్నాం. అప్ టు మనకి 11,000 దాకా మనం దీంట్లో ఈ వీడియోలో ఇస్తున్నాము.
అచ్చా, ఇది ఎప్పుడూ మీకు సేల్ ఉంటుందా ఏమనే?
Full sales madam, standard sales ఇవి. ఎందుకంటే
గద్వాలు చాలామంది ఇష్టపడుతున్నారు కూడా బాగా,
చాలా ఇష్టపడుతున్నారు. Light weight ప్రతి ఒక్కరికి.
light weight
యాక్చువల్లీ ఇంకోటి ఏమంటే గద్వాల స్పెషల్ ఏమొస్తాయంటే బార్డర్లో డార్క్స్ వస్తాయి మేడం. వేరే వేరే పట్టు కంపేర్ చేసినా కానీ డల్ అయిపోతుంది కొన్ని కొన్ని. ఇవేంటంటే స్టిచ్చింగ్ చేపిస్తాం కాబట్టి మీకు డార్క్ వస్తాయి.
డార్క్ వస్తుంది, కొంచెం కొట్టొచ్చినట్టుగా నిండుగా కనబడుతుంది.
బాగా కనపడతాయి పెద్ద వాళ్ళకి. ఇది ఎవరు తీసుకున్నా కానీ వాళ్ళు ఏంటంటే బాగా ఇంట్రెస్ట్గా తీసుకుంటున్నారు.
ఓకే,
ఎందుకంటే బార్డర్ దీంట్లోనే బార్డర్ డార్క్ వచ్చేది. ఏ దాంట్లోనూ బార్డర్ డార్క్ రావాలంటే మళ్ళీ కుట్టునేయాలి వీవింగ్లో.
ఆహాహా,
మళ్ళీ ఇప్పుడు కడియాల పట్టులో ఈ మధ్య ఆ స్టైల్లో చేపిస్తున్నాను, కొంచెం డార్క్ లైట్ కాకుండా.
కొంచెం డార్క్ వస్తుంది మనకి, లైట్ కాకుండా. ఓకే, అలా కడియల్ పట్టు, గద్వాల్ పట్టు, కంచి పట్టు, ఇప్పుడు కొత్తగా వీళ్ళ దగ్గర కోటా గద్వాల్ అద్భుతంగా ఉందండి చీర. ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా చూస్తాం కదా లినిన్ గద్వాల్, రీల్లో చెప్పాను నేను, అది నెక్స్ట్ ప్రొడక్షన్ వచ్చేస్తుందండి.
అది upcoming video <laughs>
చాలా చాలా బాగున్నాయి ఆ శారీస్. హ్యాండ్లూమ్ ఇష్టపడే వాళ్ళు అయితే నన్ను అడిగితే ఆ చీర తీసుకున్నాక మా ఇద్దరిని మెచ్చుకుంటారు, అంత బాగున్నాయి చీరలు.
compulsory madam. <chuckles>
సో మరి ఈరోజు మనం గద్వాల్ శారీస్ని చూపించేద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
Gadwal
లైట్ వెయిట్లో హాయిగా మంచి కలర్ కాంబినేషన్,
చాలా హాయి ఉంటుంది మేడం. లైట్ వెయిట్ ఇది,
చాలా బాగుంది, మంచి లైట్ వెయిట్ అండి, చక్కటి పట్టు, మంచి కలర్ కాంబినేషన్.
లైట్ వెయిట్ కలర్.
బేబీ పింక్కి మంచి రాయల్ బ్లూ,
ఇంతవరకు మీ మా పరిచయం అయినప్పటి నుంచి ఇప్పటిదాకా ఎక్కువ లావెండర్లోనే ఎక్కువ సేల్ చేసినాం.
లావెండర్లో
గద్వాల్ ప్రతి ఒక్కరు అడుగుతున్నారు.
ఎందుకంటే నిండుగా ఉంది కలర్ కదా, ఎవరికైనా ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా బాగుంటుంది.
నిండుగా ఉంది కలరు, సెట్ అవుతాయి మేడం,
సన్నగున్నా, లావుగున్నా, నల్లగున్నా, అంటే నల్లగట్ట I mean చామంచాయగున్నా, రంగుగున్నా, ఎలా ఉన్నా కూడా సెట్ అయ్యే చీర అండి.
చాలా మంచిగా సెట్ అయిపోతుంది.
ఈ కలర్ కాంబినేషన్ వీళ్ళ దగ్గర బాగా డిమాండ్. సో మీకు ఎవరికైనా నచ్చితే కూడా తీసుకోవచ్చు. ఇది ఎంతవరకు ఉందమ్మా?
లావెండర్లో ఈసారి 3 కాంబినేషన్స్ పెట్టాను మేడం.
ఆహా,
ఒకటి బ్లూ అండ్ ఒకటి బ్లాక్ అండ్ ఒకటి గ్రీన్, బాటిల్ గ్రీన్, సిల్వర్ బుట్టి.
ఓకే, అచ్చా. సేమ్ మనకి ఇందులోనే గోల్డ్ బుట్టి, సిల్వర్ బుట్టి అలా కూడా వచ్చింది. ఇది కలర్ చాలా బాగుంది. ఎంతవరకు ఈ సారీ ఉంది?
ఇది వచ్చేసి మేడం మనకి actually 12,800 rupees market sales.
Okay,
కానీ నా దగ్గర వచ్చేసేసి 8,500కి ఇస్తాను మేడం.
అచ్చా, 8500.
8,500 విత్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తాను.
మరి ఇంకేమండి, చాలా బాగుంది. 8500లో మీకు చక్కగా గద్వాల పట్టు శారీ వస్తుంది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. రెండు వైపులా మనకి టెంపుల్ బార్డర్.
టెంపుల్ బార్డర్స్ వస్తాయి.
కలర్ చాలా బాగుంది, మంచిగా ఉంది. నెక్స్ట్ కలర్కి వెళ్దాం.
ఇది అందరికీ ఫేవరెట్ కలర్ మేడం ఇది.
ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది. కొంచెం సిల్వర్ ఎక్కువగా యూజ్ చేసినట్టున్నారు కదా.
ఇది ఎందుకంటే మేడం 35+ వాళ్ళు కూడా కట్టడానికి సిల్వర్ పెట్టించాను. ఇప్పుడు జనరల్గా గద్వాల పట్టు గోల్డ్ వచ్చిన వెంటనే మనం పెద్దవాళ్ళు కనేస్తారు. సో ఇదేంటంటే సిల్వర్ పెట్టడానికి కారణం ఏంటంటే కొంచెం మన 35 years to 40 years వాళ్ళకి కట్టడానికి కూడా బాగుంటాయి, కడుతున్నారు.
ఇప్పుడు ఈ మధ్యన ఎక్కువగా కడుతున్నారండి. ఒకప్పుడు గద్వాలు, ఇప్పుడు అబ్బాయి చెప్పింది కూడా నిజమే, గోల్డ్ ఉండేటప్పటికి ఏంటంటే కొంచెం 50 దాటి 60, 70 అట్లా కట్టి పెద్దవాళ్ళ చీరైనా పక్కకు పెట్టేశారు. ఇప్పుడు పిల్లలు కూడా కట్టేందుకు వీలుగా మనకి ఇలా సిల్వర్ వస్తుంది.
Silver
ఏ ఏజ్ వాళ్ళు, ఇప్పుడు మీ గృహప్రవేశాలు ఉన్నాయనుకోండి, ఆ టైం పెళ్ళిళ్ళలో మానేసిన గృహప్రవేశాల టైంకి అలాంటి సమయంలో ఇలా తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇది సరే ఎంతవరకు ఉందమ్మా ఇది?
exactly madam. 8,500 మేడం. ఇది కూడా 8,500.
ఇది కూడా 85. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. Free shipping, silver తోటి మనకి చక్కగా వచ్చింది.
yes, చక్కగా వచ్చింది.
చిన్న వయసు వారు తీసుకోవచ్చు.
ఇది yellow and
నెక్స్ట్ మంచి yellow
brown combination.
కదా, కాఫీ పొడి కలర్, మంచి లైట్ వెయిట్ అండి పట్టు, చాలా బాగుంది. లైట్ వెయిట్ పట్టు శారీ చక్కగా గద్వాల్లో అలా కడుతూ ఉంటే life ఉంటుంది, ఇంకంతే, పాడవకుండా లైఫ్ ఉంటుంది.
Yes, life వస్తుంది మేడం, లైఫ్ వస్తుంది మీకు, కట్టుకున్న కంఫర్ట్ బాగుంటుంది, లైట్ వెయిట్ బాగుంటుంది, స్మూత్.
లైట్ వెయిట్. ఇప్పుడు మీరు కూడా ఇవి ఏంటి వీవర్స్ దగ్గర ఎలా తీసుకుంటారు అక్కడ? అంటే మీరు ఎంత తయారు చేయిస్తారా లేకపోతే వీవర్స్ దగ్గర నుంచి తీసుకుంటారా?
ఇది కూడా మనం తయారు చేస్తున్నాం, ఏది పర్చేస్ చేయను.
అచ్చా, అవును, ఇది
పర్చేస్ చేస్తే మీకు తక్కువగా ఇవ్వలేను, అంతే కదా మేడం.
ఇవ్వలేరు. కరెక్ట్ మాట అండి. వీవర్ కాబట్టి ఆ అబ్బాయి మనకి ధరకి ఇచ్చారు. ఇదే చీర మళ్ళీ వేరే చోట కొంటే ఖచ్చితంగా అబ్బాయి 12,000కి ఎంతకో ఇవ్వాలి, ఎందుకంటే మళ్ళీ దీని మీద 2,000 3,000 లాభం వేసుకోవాలి కదా
నేను ఇంకోటి కూడా చెప్తాను మేడం, డ్యామ్ షూర్ చెప్తున్నాను. కొంతమంది గద్వాలకి వెళ్తే తక్కువ పడతాయి అనుకుంటారు కదా, గద్వాలకి వెళ్ళిపోయినా కానీ కూడా ఇదే పర్చేస్, ఇదే రేటే కొనాల్సిందే వాళ్ళు.
అనుకుంటారు. అంతే, రావండి.
8,500 కొనాల్సిందే, రావు.
ఎందుకు ఇస్తారు వాళ్ళు? వీళ్ళు వాళ్ళు బల్క్గా 100 కొంటారు కాబట్టి వీళ్ళకి 1000 రూపాయలు తగ్గుతుంది. మనం కొనే 1-2 చీరలకు అతను ఎందుకు ఇస్తాడు? ఇవ్వడు కదా.
ఇవ్వరు మేడం.
ఇక్కడ వీళ్ళ దగ్గర ఇంకా కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి.
బాగున్నాయి.
ఇది కూడా చాలా బాగుంది. మంచి స్నఫ్కి మంచి ఎల్లో కలర్ అండి. నెక్స్ట్ పింక్లో మళ్ళీ హిట్ అయిన design Black.
Lavender black combination.
అంటే చాలామంది ఇలాంటి కాంబినేషన్స్ ఇష్టపడుతూ ఉంటారు. మంచి బడ్జెట్లో వస్తుంది.
ఇది యుఎస్ఏ నుంచి ఆర్డర్స్ వచ్చినాయి madam. 10 saris at a time orders వచ్చినాయి.
ఒకేసారి తీసుకున్నారు.
ఒకేసారి లావెండర్ కలరే కావాలి.
అచ్చా అచ్చా. ఓ
మళ్ళీ అక్కడ కమ్యూనిటీలో సంథింగ్ ఏదో ఈవెంట్ ఉందంట, వాళ్ళకి ఒక ఈవెంట్ అందరూ ఒక యూనిఫామ్ లాగా ఉండాలని చెప్పేసి ఆర్డర్ ఇచ్చారు.
ఏదైనా అయ్యి ఉంటుంది బహుశా, అందరూ కట్టుకునేలాగా. ఓ
మళ్ళీ నాకు అక్కడికి వెళ్ళి మాకు శారీస్ రీచ్ అయిన తర్వాత కట్టిన తర్వాత రివ్యూస్ అయితే బాగా ఇచ్చారు మేడం.
ఓకే, అదేనండి, ఆ రివ్యూ కావాలి. ఇది కూడా చాలా బాగుంది జరీ. మనకి ఈ 8500లో ఇంత మంచి జరీ ఇలా రాదండి, పవర్ లూమ్లో వస్తాయి. ఆ జరీ తెలిసిపోతూ ఉంటుంది.
తెలిసిపోతుంది మేడం.
ఇది ఎంత బాగుందో శారీ అసలు. మనకి చక్క టెంపుల్ బార్డరు
దీంట్లో ఇంకోటి మేడం, కొంతమంది ఈ జరీ ఎందుకు ఇంత డార్క్ వస్తుందంటే బ్లాక్, రెడ్, బ్రౌన్ ఈ 3 కలర్లో ఖచ్చితంగా జరీ డార్కే వస్తుంది, బాగా కనిపిస్తుంది.
బాగా కనిపిస్తుంది. మిగతా వాటిలో కొంచెం డల్ కనబడుతూ ఉంటుంది.
కొంచెం తగ్గుతుంది.
ఈ టిప్పు బాగుంది. నేను నెక్స్ట్ టైము చక్కగా నేను మిగతా శారీస్ కూడా నేను వివరించి చెప్తానండి.
<laughs> బ్లాక్ బ్లౌజ్
ఎందుకంటే వీవర్స్ ద్వారా ఇలా వీళ్ళకి టాలెంట్ ఉంటుంది కాబట్టి ఇలా వీళ్ళకి సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళతోటి మనం అన్నీ తెలుసుకోగలిగితే రేపు నెక్స్ట్ టైం చీర కొనుక్కున్నప్పుడు మనకు అవన్నీ అర్థమవుతాయి. ఇది కూడా చాలా బాగుంది. సిల్వర్ వచ్చింది, మంచి రెడ్కి సిల్వర్.
సిల్వర్ వచ్చింది మేడం, రెడ్.
ఇది కూడా కొట్టొచ్చినట్టు జరి బాగా కనిపిస్తుంది. రెడ్ వలన మీరు అన్నట్టు రెడ్ వలన.
రెడ్ రెడ్డే చెప్తున్నాను Madam.
Complete light weight saris అండి, ఎంత బాగున్నాయో.
లైట్ వెయిట్,
పట్టు కూడా చాలా బాగుంది, మెత్తగా హాయిగా ఉంది.
మెత్తగా సాఫ్ట్,
8500 అంటే బెస్ట్ ప్రైస్ అమ్మా, చాలా మంచి ధర.
బెస్ట్ ప్రైస్.
నెక్స్ట్ అదే బేబీ పింక్కి గ్రీన్.
గ్రీన్.
వీళ్ళ దగ్గర ఈ కలర్ బాగా వెళ్తుందటండి, అందుకోసం ఈ మూడు కలర్స్ తెప్పించారు బాగా. చాలా బాగుంది. టెంపుల్ బార్డరు, రెండు వైపులా ఈక్వల్గా బార్డర్ వచ్చింది. చిన్న సిల్వర్ బుట్టి కనీ కనిపించినట్టుగా పట్టు బ్లౌజ్ అండి. మీరు వర్క్కి వెళ్తారా లేకపోతే ప్లెయిన్కి వెళ్తారా ఇంకా మీ ఇష్టం అది. ఇంకా హాయిగా అంతే.
ఎగ్జామ్ అంతే మేడం, ఏదైనా కట్టచ్చు
అంటే ఎవరింటికైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కూడా మనం కట్టుకోవడానికి బాగుంటాయండి.
కట్టచ్చు.
లైట్ వెయిట్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
ఇది గోల్డ్కి రెడ్ కాంబినేషన్ మేడం, బిస్కెట్ గోల్డ్.
అచ్చా, బిస్కెట్ గోల్డ్ చాలా బాగుంది. ఇది కొంచెం కొలుకుల బార్డర్ స్టైల్లో మళ్ళీ మనకి చక్కగా టెంపుల్ బార్డరు.
మంచి డిఫరెంట్ ఐటమ్,
ఏదైనా ఈ బార్డర్ వచ్చేటప్పటికి కొలుకుల బార్డరు కొంచెం నిండుతనం, ఆ హుందాతనం కనిపిస్తుందండి చీరలో.
నిండుతనం వస్తుంది.
ఇది కూడా పళ్ళు చాలా బాగుంది. ఎలా కలర్స్ వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి ఎన్ని రెడీ అయ్యి వస్తాయి మగ్గాల నుంచి,
అంటే ఇది ఏంటంటే డిపెండ్స్ ఆన్ రూమ్స్ బట్టి మనకి కలర్స్ వస్తాయి మేడం.
లూమ్స్ని బట్టి?
ఇప్పుడు మాకు ఈ రేంజ్లో 10 రూమ్స్ ఉన్నాయి. ఈ 10 రూమ్స్లో మనకి శారీ తయారు ఇప్పుడు డిపెండ్, ఒక వీవర్ ఒక రకంగా వేస్తారు. ఒక వీవరు 5 డేస్కి వీవ్ చేస్తారు మాకు ఇది. ఇంకో వీవర్ వచ్చేసేసి 7 డేస్కి చేస్తారు. అట్లా ప్రొడక్షన్ ఒక గ్యాదర్ అయిన తర్వాత అన్నీ పంపించేస్తారు మాకు ఒకేసారి కలెక్ట్ అయినాక పంపించేస్తారు.
అచ్చా, ఒక్కసారి అలా అలా అన్ని లూమ్స్ నుంచి కలెక్ట్ అయిన తర్వాత ఒకేసారి మీకు వచ్చేస్తాయి. అలా రాగానే మనం ఫోన్ చేసేమనంటే మనం వచ్చేద్దాం.
<laughs>
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కదా, చాలా అంటే చాలా అందంగా ఉంది. అంటే కొంచెం డిఫరెంట్ కాంబినేషన్, రెగ్యులర్గా కట్టిన చీరలా కాకుండా చంద్రకాంత కలర్ చాలా బాగుంది శారీ.
కాంబినేషన్స్, కలర్ కాంబినేషన్స్ అని మేడం నేను కొన్ని కొన్ని మా ఓల్డ్ మూవీస్ చూసి కాపీ కొడుతున్నా.
ఆహా, అలా చేయిస్తారా?
<laughs>
నిజమే, ఇది ఓల్డ్ కలర్.
ఓల్డ్ కాంబినేషన్
అంటే కలర్ ఓల్డ్ అని కాదండి, ఓల్డ్ కాంబినేషన్, ఇదివరకు ఎక్కువ కట్టేవారు. ఇంకా అరే మేము డబ్బులు పోస్తున్నాం, మాకు చాలా నిండుగా చీర కనిపించాలి, అలా ఎలాగా అలా చిన్నగా మేము కొనుక్కోలేము అనుకునే వారికి చక్కగా ఇలా బాగుంది.
ఇది
రెండు వైపులా పెద్ద బార్డరు, మంచి కాంబినేషన్, ప్లస్ బ్లౌజ్ కూడా చిన్న బుట్టీతో వచ్చింది.
సూపర్ మంచి కాంబినేషన్ ఇది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది మేడం జనరల్గా, నేను కొంచెం బుట్టిగా చేయించాను.
లక్కీగా చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
ఈ కాన్సెప్ట్స్ అన్ని మీకు 11,000 దాకా వస్తాయి మేడం.
అచ్చా, 11,000లో వస్తాయి. ఇది 11,000లో వస్తుంది. అంటే సాధారణంగా ఈ బుట్టి బ్లౌజ్ మనకు 11లో రాదు, 13, 15 ఆ రేంజ్కి వెళ్ళినప్పుడే ఈ బుట్టి వస్తున్నారు.
రాదు మేడం, అట్లా పెట్టాలి, వస్తాయి.
ఎందుకంటే ఈ రోజున అందరూ చీరలు కొంటున్నారు, అందరూ తెలుసు.
ఇన్కేస్ ఇది బుట్టి లేకుంటే నేను 10th వేయచ్చు, కానీ బుట్టి చేయించడం వల్ల కొంచెం రేట్ పెరుగుతుంది మేడం.
కొంచెం పెరిగింది. కానీ ఇది కూడా నిండు కలర్ అండి, చాలా బాగుంది.
కళ్ళనైతే మేడం దీంట్లో బాగా అబ్జర్వ్ చేయండి.
కలనేత చాలా బాగుంది ఈ శారీ కూడా. అంటే కొంచెం బాగా బ్రైట్ కనిపించాలి మంచిగా అని కోరుకుంటారు కొంతమంది, అటువంటి వారికి ఇది చాలా బాగుంటుంది.
అటువంటివి చాలా బాగుంది. ఇవన్నీ ఇంకా అవే రేంజెస్ మేడం, కలర్స్ అన్నీ
ఆహా, ఇంకా ఇవన్నీ 11,000లో ఉంటాయి.
11,000 ranges. Actually 8,500 ranges colours వస్తూనే పోతున్నాయి, ఆగట్లేదు.
అచ్చా, ఓ 8,500లో ఇంకా దొరుకుతూ ఉంటాయండి.
ఇవైతే కొంచెం ఇప్పుడు వచ్చినాయి,
మీరు స్టోర్ని విజిట్ చేస్తే మీరు గిఫ్టింగ్ పర్పస్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
ప్లాన్ చేయొచ్చు.
మీరు దగ్గర బంధువులకు పెళ్ళిళ్ళలో పెట్టాలనుకుంటారు, 10 చీరలు అనుకుంటారు, అటువంటి వారికి బాగా మీకు అబ్బాయి సప్లై చేస్తాడు. నేను రూపేష్కి సంబంధించిన ఫోన్ నెంబర్ అన్నీ ఇస్తాను, మీరు మాట్లాడండి.
కొంచెం కొంచెం నాకు టైం ఇవ్వాలి మేడం, బల్క్ ఆర్డరింగ్ అంటే కానీ కొంచెం టైం ఇవ్వాలి.
టైం ఇవ్వాలి, అదేలేండి, 2 నెలల ముహూర్తం ఉంది, మాకు టైం అని ఇస్తే తను చక్కగా మీకు ఇలాంటి ప్యూర్లు తెప్పించి ఇస్తాడు.
ఎస్,
ఇది కూడా కలర్ బాగుంది.
ఇది కూడా మేడం సూపర్ కాంబినేషన్. దీనికి మామూలుగా జనరల్గా అయితే ఈ ఓన్లీ జరి బుట్ట మాత్రమే వస్తాయి బయట.
అచ్చా,
నేనేం చేశానంటే ఈ కొంచెం మీనా వర్క్ చేయించాను దీనికి,
ఆహా, జరీ ఇవ్వకుండా దాంట్లో మళ్ళీ దీని మ్యాచింగ్ లాగా మీనాకారి, అప్పుడు ఇంకా రిచ్ లుక్ ఇస్తుంది సారీ.
మీనా వర్క్ స్టైల్, దీని మ్యాచింగ్కి మీనాకారి వర్క్స్, రిచ్ లుక్ వస్తుంది బాగా సారీ.
బాగుంది ఐడియా. అది సొంత లూమ్స్ అంటే మనం లూమ్స్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఒకవేళ లీజ్ అయినా ఏదైనా కూడా ఈ ఛాన్సెస్ ఉంటాయండి. ఏదో గంపగొత్తగా 10 చీరలు కొనుక్కొచ్చేసాం పెట్టేసాం అన్నట్టు కాకుండా కొంచెం కొత్తదనం కనిపిస్తాయి.
కాదు, ఎస్, అట్లా ప్రతిదీ అంతే మేడం. మీనాకారి డిజైన్స్ పెట్టిస్తాను మిడిల్లో,
ఇది కూడా చాలా బాగుందండి, కలర్ బాగుంది. గ్రీన్ మంచి అరిటాకు రంగు, లేత అరిటాకు రంగు కదా.
మంచి కలర్ కాంబినేషన్ అది, సూపర్ లైట్ కలర్ వచ్చింది.
దీనికి మళ్ళీ లైట్ కలర్ ఇచ్చారు, డార్క్ ఇవ్వకుండా మంచి లైట్ కలర్, ప్లస్ రెండు వైపులా ఈక్వల్ బార్డర్, మళ్ళీ మిడిల్లో కూడా ఈ మీనాకారి వీవింగ్ వచ్చేటప్పటికి
దీనికి మ్యాచింగ్ ఇస్తాం మేడం కంపల్సరీ. దీని మ్యాచింగ్ తోటి ప్రతిదీ ఏదైతే బార్డర్ వస్తుందో దాని మ్యాచింగ్ తోటి డిజైన్.
అచ్చా ఇలా వస్తుందండి శారీ. చాలా బాగుంది చీర. ఇది పళ్ళు, ఇది కొంచెం పిల్లలు కూడా కట్టచ్చు, కలర్ కాంబినేషన్ బాగుంది కాబట్టి పిల్లలు కూడా వెళ్ళొచ్చు అండి.
బ్లౌజ్ కట్టచ్చు మేడం.
ఈ బుటీ బ్లౌజులన్నీ మనకి 11,000.
11,000 వస్తుంది మేడం.
కొన్ని ఈక్వల్గా బార్డర్ ఉన్నాయంటే కొన్ని కింది వైపున మనకి కంచి బార్డర్ వస్తుంది, పైన చిన్న బార్డర్ వస్తుంది.
కొంచెం
ఇది కూడా కలర్ చాలా బాగుంది.
నిండు కలర్ అంటారు కదా అది. ఇది కూడా బాగుంది. పట్టు బాగుంటాయండి. శ్రీ సత్య సిల్క్స్లో మనకి హాయిగా ఒక 8,000 నుంచి గద్వాలు స్టార్ట్ అవుతాయి. ప్యూర్ పట్లు అయితే 10,000 నుంచి స్టార్ట్ అవుతాయి. అంటే మినిమం బడ్జెట్లో, మరి ఏదో వేలు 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 పోసేయక్కర్లేదు. చక్కగా మీరు ఒక పెళ్లి నిమిత్తం 1,00,000 రూపాయల్లో అంటే మీ ఇంటి పాదికి కావాల్సిన పట్టు చీరలన్నీ కూడా మీరు సెట్ చేసుకుని పట్టుకోవచ్చు.
Exactly madam. ఇంకో బయట ఎక్కువ పెట్టుకోవాల్సిందే, కానీ మన దగ్గర తక్కువ పెట్టుకోవచ్చు హ్యాపీగా.
అది ఒక్క మాట.
<chuckles>
ఆ అబ్బాయి కొటేషన్ చాలా బాగుంది. మీరు ఎక్కువ పెట్టుకునేది సత్యాలో తక్కువ కొనుక్కోండి.
తక్కువకి వచ్చేస్తాయి.
ప్లస్ అన్నీ అప్పటికప్పుడు వస్తాయి, ఫ్రెష్గా ఉంటాయి, ఎక్కడ నలిగిపోవు. కొత్త శారీస్ మన దగ్గర కూడా ఇంకా లైఫ్ ఉంటాయి, నలగకుండా ఉంటాయి కాబట్టి ఇంకా లైఫ్ ఉంటాయి.
లైఫ్ ఉంటాయి మేడం. నలుగుతాయి.
అంటే ఒక 2 ఏళ్ళ నుంచి ఉన్న చీరలో అలా కాదండి, ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి వారం వారమే. ఇది కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది. అంటే ఇది రెడ్ కాదు ఆరెంజ్ కాదు అన్నట్టుగా ఇచ్చారు, రెండు వైపులా ఈక్వల్ బోర్డర్.
అంతే మేడం. మిక్స్డ్ షేడ్ ఇది. చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ చక్కగా బుట్టితోటి చాలా బాగా వచ్చింది.
చక్కగా ఉంటుంది.
ఇవి 11,000కి మీకు వస్తాయి. వాళ్ళు వీవర్స్ కాబట్టి అబ్బాయి ఒకటే అన్నాడు, నేను తయారు చేస్తున్నాను కాబట్టి నేను ఈ ధరకి ఇవ్వగలను, నేను వేరే చోట కొనుక్కొస్తే నేను ఖచ్చితంగా ఇంకో 2,000 వేసుకుంటానండి అన్నాడు.
Compulsory madam. ఇప్పుడు ఇంకోటి నేను ఎందుకు ఇంత తక్కువకి ఇస్తున్నా అంటే ఒక కస్టమర్ అడిగారు, మీరు ఎందుకు ఇంత తక్కువకి ఇస్తున్నారు అని అడిగారు.
అదే కదా డౌట్ ఉంటుంది జనాలకి.
ఒకటే మాట చెప్పాను, లూమ్ నాదే, జరీ మాదే మేడం, మెటీరియల్ మాదే మేడం, షాప్ కూడా నాది ఓను, రెంట్ కట్టాల్సిన అవసరం లేదు, ఇంకెందుకు చెప్పు ఇంకా.
లేదు, బాగుంది కదా. అంటే లాంగ్ వెళ్ళాలనుకుంటున్నాడు ఆ అబ్బాయి.
అంతే,
ఇవాళ ఇంత ఇది మేము తయారు చేసాం, లేకపోతే ఇంత డిస్కౌంట్ ఇచ్చాం నేను కాబట్టి ఈ చీర ఇచ్చా, అలా ఏమీ లేకుండా తన నెక్స్ట్ జనరేషన్ మళ్ళీ వాళ్ళకి తనకు అబ్బాయి పెళ్ళైందా అవలేదా, ఒక అబ్బాయి ఉన్నాడా లేదా, తన జనరేషన్ దాకా ఈ బిజినెస్ ఇవ్వచ్చు అనమాట.
ప్రశాంతంగా. <chuckles> అవే <chuckles> అబ్బాయి ఉన్నాడు.
అంటే ఈ క్వాలిటీ మెయింటైన్ చేస్తేనే అలా వస్తుందండి. మంచి ఆలోచన అది.
ఎస్ మేడం.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
అంటే దీనికి మా నాన్నగారు మా తాతగారి నుంచి వచ్చింది.
మీ నాన్నగారి నుంచి వస్తున్నది ఇది.
మళ్ళీ యాక్చువల్ నాకు ఈ కొంచెం ఏదైనా కానీ కొంచెం ఇన్నోవేటివ్గా ఆలోచన చేయాలన్నా కానీ మా నాన్నగారు కొంచెం సపోర్ట్ నాకు బాగా ఇస్తారు.
ఇస్తారు.
ఫినాన్షియల్గా కానీ డిజైన్ కానీ ఏదైనా కానీ కొంచెం ఇట్లా చేయడానికి సపోర్ట్ చేస్తాడు బాగా.
చేస్తారు. ఆ సపోర్ట్ని బట్టి కొత్త పుంతలు ఇప్పుడు మగ్గాల దగ్గర కూడా అంటే కొన్ని కొన్ని ఏరియాల్లో పిల్లలు మళ్ళీ అందుకుంటున్నారట ఈ బిజినెస్ బాగుందని చెప్పి. మధ్యలో మనం ప్యూర్లు ఎప్పుడైతే కొండం మానేసాం, కొండడానికి అది ఎక్కడ దొరుకుతాయో తెలియక చాలామంది కొనుక్కునే వాళ్ళం కాదు.
అంటే చేనేత డౌన్ అవుతుంది మేడం పరిస్థితి, చేనేత డౌన్ అయిపోతుంది.
డౌన్
సో ఏం చేస్తున్నామంటే ఇట్లా మేము ఇట్లనే మా నాన్నగారి నుంచి మేము టేక్ఓవర్ చేసుకోవడం, చేనేతని ఎక్కడ డ్రాప్ కాకోకుండా దాన్ని అట్లా స్టాండర్డ్గా మెయింటైన్ చేస్తున్నాం.
చేసుకుంటున్నారు కాకుండా. అవును. ఇప్పుడు కొన్ని ఊర్లలో కూడా చదువుకుని ఉద్యోగం ఉన్న పిల్లలు కూడా బ్యాక్ వచ్చి చీరలు కొత్త కొత్త డిజైన్స్ తోటి ఇప్పుడు రావడానికి గల కారణం ఏంటంటే ఈ యంగ్ జనరేషన్ రావడమే అంతే.
అంతే మేడం, అంతే
లేదు వీళ్ళు ఆపేస్తే ఏముంది, ఇంకా మనకు ఆ పాత పట్టు చీర పట్టుకుని వేలాడమే.
అంతే కదా మేడం. <chuckles> చేనేత కూడా లైఫ్ వస్తుంది మేడం,
<laughs> అవును. మనం ఎప్పుడైతే ప్యూర్లు కొంటామో, మిషన్ కాకుండా ప్యూర్లకు వెళ్తామో ఖచ్చితంగా వీవర్కి కూడా లైఫ్ ఉంటుంది.
లైఫ్ ఉంటుంది.
అవును.
వాళ్ళు కూడా హ్యాపీగా లీవ్ చేస్తారు మేడం.
అదే కదా, అంతే. ఇప్పుడు వాళ్ళ వృత్తి అమ్మా, ఎవరి వృత్తి వాళ్ళే చేసుకుంటే దేశమే బాగుపడుతుంది హాయిగా, అందరూ సాఫ్ట్వేర్ పోకుండా.
వృత్తి. ఎగ్జాక్ట్లీ మేడం, అందరూ సాఫ్ట్వేర్ పోకుండా.
అవును, ఎందుకంటే ఇది కూడా మంచిగా ఇస్తే మీరు కూడా మంచిగా సెటిల్ కావచ్చు.
అంతే కదా మేడం.
కాకపోతే దురదృష్టం ఏంటంటే ఇవి పవర్ లూమ్లు పిచ్చి పిచ్చి పట్టుకొచ్చేసి 70% వీటి మార్కెట్ని పాడు చేస్తున్నారండి.
చాలా పాడు చేస్తున్నారు మేడం మార్కెట్ని.
అలా కాకుండా ఎవరు తినే రూపాయి వాళ్ళని తిన్నిస్తే అందరం బాగుంటుంది.
హ్యాపీ, అందరూ బాగుంటాం.
బ్రాంచులు ఎన్ని పెట్టామని కాదు, ఎంత మంచి వెరైటీ ఇచ్చామనేదే ముఖ్యం.
స్టాక్లో దమ్ము ఉందా లేదా అంతే మేడం కావాల్సింది.
కొంతమంది బ్రాంచులు పెట్టినా క్వాలిటీని మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళేవాళ్ళు ఉన్నారు. అలా వెళ్ళగలిగితే బాగుంటుందండి.
ఉన్నారు.
ఇది కూడా చాలా బాగుంది
Light pink snuff combination madam,
కదా, లైట్ పింక్కి మంచి స్నఫ్, రెండు వైపులా చాలా బాగుంది చీర.
snuff combination.
అంటే కొత్త కాంబినేషన్ ఇది, చాలా బాగుంది.
Yes madam.
11,000 అంటే చాలా మంచి వర్త్ అండి. ఇంతవరకు గద్వాల్లో మీకు లేదు అన్నవారు తీసేసుకోండి. ఉన్నాయి మాకు ఇంకో రెండు కావాలనుకున్న వారు కూడా తీసుకోవచ్చు.
మళ్ళీ హ్యాపీగా వచ్చి తీసుకోవచ్చు.
స్టోర్ని విజిట్ చేయొచ్చు, హాయిగా మీరు దగ్గరుండి చూసుకుని తీసుకోవచ్చు. నచ్చిన వారు ఆన్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు.
ఈ కలర్ కూడా మేడం మంచి dark combination, super hit combination. ఇది కూడా
అవును, ఎందుకంటే ఎక్కడ దొరకదు.
దొరకదు.
ఈ గ్రీన్ దీనికి ఇవ్వడం అనేది చాలా బాగుంది, కొత్త కాన్సెప్ట్లా ఉంది, చాలా బాగుందండి కలర్. ఇది కూడా, ఇది ఇంకా బాగుంది. కొంచెం నిండు కలర్ అంటారు కదా, మనం బాగా నిండుగా వాడాలి కలర్ అనుకునే వారికి ఇది బాగుంటుంది. పట్టులో మంచి కలర్, ఎంత బాగుందో కదా.
ఇది కూడా మేడం చాలా బాగుంటుంది.
11,000కి చాలా బాగా వచ్చిందండి చీర, మంచిగా వచ్చింది, చాలా బాగుంది. ప్యూర్ పట్టు వస్తుంది చక్కగా, మీకు రెండు వైపులా ఈక్వల్ బార్డరు, రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చిన్న బుటీతోటి.
డిజైన్ కూడా మీకు ఏ బార్డర్కి ఆ బార్డర్ ఇట్లా మీనాకారి వర్క్ వస్తుంది.
అలా డిఫరెంట్ ఉంది. మళ్ళీ ఇది మధ్యలో కూడా బుటీ స్టైల్ కూడా బాగుంది.
బాగుంది, చాలా బాగుంది.
మనకి చిన్న గోల్డ్ ఇచ్చి జరీది మళ్ళీ మీనాకారీ చేశారు,
మీనాకారిలో మళ్ళీ ఇది చూడండి ఇట్లా ఈ డిజైన్ కొంచెం క్రియేటివిటీ వస్తుంది, రౌండ్ డిజైన్స్.
చిన్నది రౌండ్గా అలా చక్కగా చాలా బాగుందండి ఈ శారీ కూడా. నెక్స్ట్ కలర్,
ఇది కల్నేత మేడం.
అన్నీ కూడా మనకి గద్వాల్ శారీస్ అండి. వీళ్ళ దగ్గర చాలా కలెక్షన్ ఉంటుంది శ్రీ సత్య సిల్క్స్లో. 8,000 నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి. ఎంతవరకు ఎండ్ మామూలుగా?
బెస్ట్ మనకి జనరల్గా అయితే మనం కాస్ట్ ఎక్కువైనా కానీ 22 వరకు కాస్ట్ చేయిస్తున్నాం.
అచ్చా,
22,000 మన దగ్గర ఉందంటే బయట కంపల్సరీ 32,000 ఉంటుంది.
సొసైటీ గద్వాల్ లాగా ఇంకా 100% ప్యూర్ వస్తుందండి అది.
ప్యూర్ ఉంటుంది అది.
సో అలా కావాలన్నా కూడా ఉన్నాయి. మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేయగలిగితే మీకు నచ్చిన మీరు తీసుకోవచ్చు.
ఇప్పుడు కొంతమంది అడుగుతారు మేడం, ఎందుకు డిఫరెన్స్ 11,000 22,000 డిఫరెన్స్ ఏంటి అంటే థ్రెడ్ క్వాంటిటీ మేడం.
అంటారు కదా, అవును, నాకు ఆ డౌట్ ఉంది.
ఇప్పుడు దీనికి ఏంటంటే కొంచెం తగ్గిస్తాం థ్రెడ్ క్వాంటిటీస్, కౌంట్స్ అనేటివి, దానికి కొంచెం ఎక్కువ పెడతాం కౌంట్స్.
అది ఇంకా మెత్తగా అది ఏమంటే పట్టు పురుగును మనం పట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
మెత్తగా అయిపోతుంది శారీ. <chuckles> అట్లా ఉంటుంది. అలా ఉంటుంది.
అది అబ్బాయి చెప్పిందని. అంటే కొంచెం ఆ పట్టు అనేది పెరుగుతున్న కొద్దీ క్వాలిటీ పెరుగుతుంది. ఈ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి. చాలు ఈ బడ్జెట్లో హాయిగా. అలా వద్దు మాకు 20 to 30 ఇంకా ఫైన్ క్వాలిటీ కావాలన్నా కూడా వీళ్ళ స్టోర్లో ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయండి.
ఉన్నాయి.
మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ రూపేష్, ఆరణి గద్వాలు.
ఇది ఆర్ని గద్వాల్ మేడం.
వీళ్ళ దగ్గర ఆరణి గద్వాలు, మామూలు నార్మల్ మనం ఎప్పుడు కట్టిన గద్వాలు, సొసైటీ గద్వాలు, తర్వాత కోటా గద్వాలు, ఇప్పుడు కొత్తగా లినిన్ గద్వాలు, కోటా గద్వాలు అండి.
<chuckles> కోటా గద్వాలు, లెనిన్ గద్వాలు. <chuckles>
రెండు అసలు అంతే. ఇక రెండు చీరలు అయితే ఫిక్స్ నేను కొనేసుకుందామని, నాతో కూడా మీరు ఎవరైనా కొనుక్కుంటారంటే మీరు షాప్కి రావచ్చు.
హ్యాపీగా వచ్చేసింది.
రెండు బాగున్నాయి, రెండు కూడా కంప్లీట్ లైట్ వెయిట్ ఉన్నాయి.
<chuckles>
మనం ఈ గద్వాలు కట్టి కట్టిగా బోర్ అయి ఉన్నాం అని అనుకునే వాళ్ళం వాటికి వెళ్ళొచ్చు. అందుకే లినిన్ గద్వాలు అయితే ప్యూర్ హ్యాండ్లూము. ఇక అసలు ఏ వయసు వాళ్ళైనా హ్యాండ్లూమ్ ఇష్టపడే టీనేజ్ అమ్మాయిల నుంచి ఒక 90 ఏళ్ళ వాళ్ళ వరకు కూడా కట్టచ్చండి, అంత బాగున్నాయి.
ప్రతి ఒక్కరు కట్టచ్చు. కట్టచ్చు. <chuckles>
కంప్లీట్ లైట్ వెయిట్ అంటే మిడిల్లో ప్యూర్ లినిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, పట్టు బార్డర్ అంతా కూడా చక్కగా మనకి గద్వాల పట్టు వస్తుంది. నేను వెయిట్ చేస్తాను ఆ చీరల కోసం, రాగానే తప్పకుండా మీకు వీడియో అందిస్తాను.
<chuckles> అది కొంచెం జాగ్రత్తగా చేయాలి మేడం.
నెక్స్ట్
లెనిన్ అనేది చాలా జాగ్రత్తగా చేయాలి.
జాగ్రత్తగా చేయాలి. తెలుస్తోంది ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఉంది, ఏదో గబగబా చేసి పడేసేలా లేదు అది.
అవును. <chuckles> చేసేది కాదు. <chuckles>
ఆ వీవరు మగ్గమే కూర్చొని కాన్సన్ట్రేషన్ అంతా చీర మీద పెట్టాలి, అలా చేస్తేనే వస్తుందండి ఆ చీర.
చేయాల్సిందే మేడం. చేయాల్సిందే.
ఇప్పుడు ఈ ఆరణి గద్వాలు మనకి ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయమ్మా?
ఇవి వచ్చేసి మేడం మనకి 22,500. మనకి ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్లో 15,000 చేంజ్కి ఇస్తున్నాం మేడం నేను.
ఓకే, ఒకసారి మనం చూపిద్దాం.
అండ్ వీటిలో కలర్స్ చాలా మంచి కలర్స్ ఉన్నాయి.
అంటే ఆరణి పట్టు డిజైన్ ఇచ్చారని ఆరణి గద్వాలు అని అంటారా?
అర్చన ఏం లేదు మేడం. మనకి కాన్సెప్ట్ వచ్చేసి ఇదంతా ఆర్ని పట్టు ఫ్యాబ్రిక్ అంతా ఆర్ని పట్టు. ఇది ఈ కాన్సెప్ట్ ఏంటంటే మనము ఈ గద్వాల్ ఫోల్డ్ చేయడం వల్ల గద్వాల్ అని చెప్తున్నాను అంతే.
మిడిల్లో ఆరణి పట్టు తీసుకుంటారు. ఆహాహా,
యాక్చువల్లీ ఒరిజినల్ పేరైతే ఆర్ని పట్టు. ఇది
ఆరణి పట్టు కరెక్ట్గా చెప్పేశాడండి అబ్బాయి. ఆరణి పట్టు చీరని ఏంటంటే గద్వాల్ ఫోల్డ్లో ఇస్తారు, కానీ అందుకోసమని ఏంటంటే ఆరణి గద్వాల్ అని అంటారు.
ఫోల్డింగ్ గద్వాల్ అంటున్నాను
కానీ ఇంచుమించు గద్వాల్ చీర పట్టే, ఆ క్వాలిటీయే మంచిగా ఉంది.
అంతే మేడం. మనకి బ్యాక్ సైడ్ కూడా మొత్తం ఇంటర్లాకింగ్, బుట్ట మీకు తగులుకోవడం అంటే ఏది ఉండదు మేడం అసలు.
అలా ఓ ఇంటర్లాక్ వీవింగ్ వచ్చింది.
కంఫర్ట్ చాలా ఫీల్ అవుతారు.
నెక్స్ట్ గ్యాప్ బార్డరు చక్కగా ఇక్కడ అంతా కూడా కుట్టు. ఇది ఇలా ఉంటే మనకు మగ్గం నుంచి వచ్చింది.
అది కంపల్సరీ పట్టు.
ఇప్పుడు అంటే ట్రిమ్ అయిపోయి వస్తుంది, నీట్గా చేసి పంపిస్తున్నారు. ఇలా వచ్చేస్తుందండి మనకి శారీ, ప్యూర్ వస్తుంది. ఇప్పుడు మనకు వచ్చే ధర మాత్రం 15,500 Free shipping.
500.
Gap వచ్చి వెరైటీగా ఉందండి గద్వాల్ శారీ, చాలా బాగుంది. ప్యూర్ ఆరణి పట్టు శారీని ఇలా మనకి ఇవ్వడం వల్ల ఏంటంటే ఆరణి గద్వాల్ అంటారు.
ఫోల్డింగ్ ఫోల్డింగ్ గద్వాల్ పట్టు అంతే. <chuckles>
అంతే. కానీ ఇంచుమించు మన గద్వాలు ఆ పట్టులానే ఉంది ఆల్మోస్ట్, అదే స్మూత్ ఉంది, చాలా బాగుంది.
పట్టు.
ప్యూర్ వస్తుందండి, 100% ప్యూర్ వస్తుంది. ప్లస్ ఇందులో మళ్ళీ మీకు బ్లౌజ్ కూడా ఉంటుంది.
యాక్చువల్లీ పట్టుదారం అంతా ఎక్కడంటే మేడం బెంగళూరు సిల్క్ ఆఫ్ బోర్డు ఉంటుంది బెంగళూరులో.
ఎవరు తీసుకొచ్చినా
ఆడ కొనాల్సిందే, ప్రతి ఒక్కరు కొనాల్సిందే. కానీ ఒక్కొక్క ప్రాంతంలో తయారు చేయడం వల్ల వాటి పేర్లు వస్తాయి.
అంతే.
పట్టు మాత్రం బెంగళూరు నుంచి తీసుకుంటారు.
బెంగుళూరు కంపల్సరీ అక్కడ తీసుకోవాల్సిందే.
ప్యూర్ పట్టు, పట్టు పురుగు నుంచి వచ్చిన పట్టే మామూలుగా.
జరీ జరీ అంతా సూరత్‌కెళ్ళాల్సిందే.
ఓహో, జరీ అయితే సూరత్. అది తీసుకొచ్చిన తర్వాత మీరు చెప్పినట్టు ఏంటంటే ప్రాంతాల బట్టి, ఇప్పుడు మనం వెంకటగిరికి వెళ్ళేటప్పుడు ఆ నీట్ని బట్టి ఆ టెక్స్చర్ వస్తుందంటారు.
సూరత్‌కెళ్ళాలి. అంతే. అంతే. ఇప్పుడు వాళ్ళు అక్కడ లేబర్ అంటే అక్కడ వీవర్ బట్టి ఆ డిజైన్స్ అట్లా ఇస్తారు. మా ధర్మవరంలో వచ్చేసేసి మా వీవర్స్ ఏంటంటే కొంచెం బాగా కష్టపడతారు. సో, వాళ్ళకేంటంటే బ్రొకెట్లు చేయడం బాగా ఇంట్రెస్ట్. వెడ్డింగ్ శారీస్ చేయడం. ఇంగ వెడ్డింగ్ శారీస్ అంటే ధర్మవరం, కంచి. ఇంగ దాన్ని ఏది ఇంగ ఎవరు చేయలేరు దాన్ని.
అంతే, ఆ రెండు <laughs> చేయరు.
మా ధర్మవరం, కంచి తప్ప ఎవరు చేయలేరు.
ఇప్పుడు ఈ గద్వాల్ అనేటప్పటికి ఏంటంటే అక్కడ ఆ ప్రాంతం వారు ఇవి చేస్తారు. ఏదైనా జరీ ఒకటే.
ఇది ఇది తమిళనాడులో ఆర్ని అని ఊరు.
ఆరడి మర్చిపోయాను, ఇది ఆరడి.
అక్కడ ఈ మెటీరియల్ నేను అక్కడంతా పంపించేస్తాను. నా డిజైన్, నా బుట్ట. ఇప్పుడు ఈ డిజైనింగ్ అంతా నేను ఇచ్చేది. అలా ఇచ్చి పంపించేస్తాను మేడం.
అక్కడ తయారు చేయించేస్తారు. ఎంత బాగున్నాయో చూడండి, నిండు కలర్స్, రిచ్ బోర్డర్. అబ్బాయి చెప్పినట్టు ఇక దాచుకోవచ్చు అండి చీర, చక్కగా నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వచ్చు.
అంతే మేడం. <chuckles>
చాలా బాగుంది, మంచి Quality దొరుకుతాయండి వీళ్ళ దగ్గర, ఎప్పుడూ మంచి క్వాలిటీ దొరుకుతాయి.
Bottle green.
ఇది కూడా చాలా బాగుంది, మంచి గ్రీన్కి మంచి పింక్ గ్యాప్ బోర్డరు, చాలా నిండుగా చాలా బాగుంది శారీ, చాలా బాగుంది.
హ్మ్.
15,500కి మీకు ఈ శారీస్ వస్తాయి ఆఫ్టర్ డిస్కౌంట్. అబ్బాయి ఇచ్చే Price మనకి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
Discount madam. <chuckles>
అంటే అబ్రాడ్ కాదు, మన ఏపీ, తెలంగాణ ఇలా మరి కొన్ని ప్రాంతాల వరకు.
త్రూఅవుట్ ఇండియా చేస్తాం మేడం.
త్రూఅవుట్ ఇండియా చేస్తారా?
అబ్రాడ్ ఏంటంటే మేడం, ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడ చుట్టాలు ఎవరెవరు ఉంటారు.
అలా పట్టుకెళ్ళిపోతారు, అలా పట్టుకెళ్ళిపోతారు.
వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేస్తాను. వాళ్ళు అక్కడ డెలివరీ చేసుకుంటారు.
ఇది కూడా అసలు ఎంత బాగుందో శారీ, పళ్ళు రిచ్గా ఉందంటే ఒక చీర కడితే అలా ఫంక్షన్లో మనం ఇంకా చూడాలండి, అంత బాగున్నాయి శారీస్ ఇవి. ఏముంది, ఆడవాళ్ళు మంచి చీర కట్టుకుంటుండే సాటిస్ఫాక్షన్ వేరు కదా.
<laughs> కలర్స్ చూడండి.
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్. ఇది కూడా మంచి వైలెట్కి పీచు పింక్ వచ్చిందండి.
Exactly madam.
పీచు పింక్ వచ్చి తర్వాత మనకి సిల్వర్ అండ్ గోల్డ్ బుటీ స్టైల్ వచ్చింది. చాలా బాగున్నాయి ఆరని గద్వాల్ పట్టు శారీస్. ఇవి కూడా వీరి దగ్గర రెగ్యులర్గా దొరికే శారీస్, ఇవి కూడా ఎప్పుడు ఉంటాయండి.
ఉంటాయి మేడం.
నేను ఒకవేళ వీడియో ఆలస్యమైనా మీరు పట్టు చీరకు వచ్చారనుకోండి, ఇవన్నీ అడగండి వీళ్ళ దగ్గర. మొత్తం శ్రీ సత్య సిల్క్స్లో రూపేష్ కానీ వాళ్ళ ఫాదర్ కానీ ఉంటారు. మీరు అన్నీ అడగండి. ఒక పట్టు చీరకే వచ్చినా కూడా ఒకసారి చూడండి ఎలా ఉంది క్వాలిటీ అనేది మీకు కూడా తెలియాలి కదా.
అంతే మేడం. తెలుస్తుంది మేడం క్వాలిటీ అనేది.
అది గద్వాల్లో ఆల్ వెరైటీస్ ఉంటాయి, పట్టులో అన్నీ ఉంటాయి. ఆరణి పట్టు, కంచి పట్టు, టిష్యూ పట్టు ఒకటని కాదు, వెంకటగిరి ఉంటుంది, చందేరి
పెళ్ళి అంటే ఇంగ అన్నీ ఇక్కడ దొరికిపోతాయి.
అన్నీ. ఒక్క మాటలో చెప్పాలంటే గిఫ్టింగ్ పర్పసెస్ చీరలు కూడా 1000 రూపాయల నుంచి ఉంటాయండి.
అంతే. గిఫ్టింగ్ పర్పస్.
అన్నీ తీసుకుని మీరు వెళ్ళిపోవచ్చు. ప్రతిదీ కూడా కొత్త స్టాకు మంచిగా ఉంటాయి. ఇక అంటే నేను కొత్తగా వచ్చిన వారు చెప్పడం, ఆల్రెడీ ఇప్పుడు వరకు ఉన్న వారికి మనం చెప్పక్కర్లేదు.
అసలు మేడం మీకు కానీ డౌట్ ఉంటే గనక గూగుల్‌లో రివ్యూస్ గురించి వాళ్ళు చూసుకోమని చెప్పండి.
చూసుకుని మీరు దాని ప్రకారం మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు.
రండి. రండి. ప్లాన్ చేసుకొని మీరు విజిట్ చేయొచ్చు.
అవును, thank you so much అమ్మా Rupesh, thank you అండి.
Thank you madam. <chuckles>